ప్రముఖ సినీ నిర్మాత అల్లు అరవింద్ కు జి హెచ్ ఎం సి అధికారులు షాక్ ఇచ్చారు. అనుమతి లేకుండా నిర్మించిన పెంట్ హౌస్ కూల్చేస్తామని జి హెచ్ ఎం సి అధికారులు నోటీసులు ఇచ్చారు. జూబ్లీ హిల్స్ రోడ్డు నెంబర్ నలభై ఐదులో అల్లు అరవింద్ బిజినెస్ పార్క్ భవనాన్ని సుమారు వెయ్యి గజాల విస్తీర్ణంతో నిర్మించారు. అయితే దీనికోసం గ్రౌండ్ ఫ్లోర్ తో పాటు నాలుగు అంతస్తుల వరకు జి హెచ్ ఎం సి నుంచి అధికారిక అనుమతులు పొందారు. ఇది గమనించిన టౌన్ ప్లానింగ్ అధికారులు ఇది భవన నిర్మాణ నిబంధనలకు విరుద్ధమని తేల్చారు. దీంతో అక్రమ నిర్మాణాన్ని ఎందుకు కూల్చకూడదో వివరణ ఇవ్వాలని జి హెచ్ ఎం సి నోటీసులు జారీ చేసింది.